ప్రతీకారం తీర్చుకోవడం అనేది బాధ్యతే. ఆపరేషన్ సిందూర్ పై రష్మిక పోస్ట్ వైరల్స్టార్ హీరోయిన్ రష్మిక మందన్న ప్రస్తుతం వరుస సినిమాలతో ఫుల్ బిజీగా ఉంది. బ్యాక్ టు బ్యాక్ సినిమాలు చేస్తూ దూసుకుపోతుంది. తక్కువ సమయంలోనే స్టార్ హీరోయిన్ గా మారిపోయింది ఈ అందాల భామ. నేషనల్ క్రష్ అంటూ అభిమానులు ముద్దుగా పిలుచుకునే ఈ వయ్యారి ఇప్పుడు చేతినిండా సినిమాలతో క్షణం తీరిక లేకుండా ఉంటుంది. రష్మిక మందన్న జననం ఏప్రిల్ 5, 1996, కన్నడ, తమిళం, తెలుగు, హిందీ చిత్రాలలో నటించిన మరియు నటిస్తున్న భారతీయ నటి మరియు ఆమెను పాన్-ఇండియా నటి అని పిలుస్తారు. ఆమెకు దేశవ్యాప్తంగా భారీ అభిమానులు ఉన్నారు మరియు నేషనల్ క్రష్ ఆఫ్ ఇండియా అనే బిరుదు లభించింది. 2016లో వచ్చిన కన్నడ చిత్రం కిరిక్ పార్టీ 2016తో రష్మిక తన నటనా రంగ ప్రవేశం చేసింది. ఆమె ప్రేక్షకుల ప్రశంసలను అందుకుంది మరియు సౌత్ ఇండియన్ ఇంటర్నేషనల్ మూవీ అవార్డ్స్లో ఉత్తమ తొలి నటి కన్నడ అవార్డును గెలుచుకుంది. ఆమె అరంగేట్రం తర్వాత ఆమె వాణిజ్యపరంగా విజయవంతమైన రెండు చిత్రాలలో నటించింది: అంజనిపుత్ర 2017 మరియు చమక్ 2017. అంజనీపుత్రలో తన నటనకు జీ కన్నడ హేమయ కన్నడతి అవార్డ్స్లో రష్మిక ఉత్తమ నటి అవార్డును గెలుచుకుంది. పాన్ ఇండియా నటి చలో 2018 పేరుతో 2018 రొమాంటిక్ డ్రామాతో తెలుగులోకి అరంగేట్రం చేసింది మరియు అదే సంవత్సరంలో విజయ్ దేవరకొండ సరసన ఆమె అతిపెద్ద హిట్లలో ఒకటైన గీత గోవిందం 2018లో నటించింది. గీత గోవిందం కోసం ఆమె 2019 సంవత్సరంలో Sri Kala Sudha Telugu movie awards, Zee cine awards Telugu మరియు ఫిలింఫేర్ అవార్డ్స్ సౌత్తో సహా పలు ఉత్తమ నటి అవార్డులను గెలుచుకుంది. ఆమె దేవదాస్ 2018, యజమాన 2019, సరిలేరు నీకెవ్వా 2020 వంటి అనేక విజయవంతమైన ప్రాజెక్టులలో కూడా నటించింది. భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధం జరుగుతున్న విషయం తెలిసిందే. పాకిస్తాన్ను చావుదెబ్బ కొట్టింది భారత్. పాక్ దాడికి ప్రతి దాడి చేస్తూ నిన్న రాత్రి విరుచుకుపడింది. భారత్ పాకిస్తాన్ల మధ్య ఉద్రిక్తతలు మరింత తీవ్రమైన నేపథ్యంలో చాలామంది సెలబ్రిటీలు సోషల్ మీడియా ద్వారా రకరకాల పోస్టులు షేర్ చేస్తున్నారు. ఇండియా దెబ్బకు పాకిస్తాన్ కనిపించకుండా పోతుందని కొందరు రాసుకొస్తే మరికొందరు మా మౌనాన్ని చేతకాని తనం అనుకోవద్దు అంటూ పాక్కు వార్నింగ్ ఇస్తున్నారు. తాజాగా నేషనల్ క్రష్ రష్మిక మందన్న కూడా భారత్ పాకిస్తాన్ యుద్ధంపై సోషల్ మీడియా వేదికగా ఓ పోస్టును షేర్ చేసింది. ఉగ్రవాదం నుంచి మనల్ని రక్షించుకునేందుకు చేస్తున్న పోరాటం యుద్ధం కాదు అని రష్మిక అంటుంది. అలాగే ఈ పోరాటానికి మద్దతిచ్చే వారిని యుద్ధాన్ని కోరుకునేవారిగా చెప్పొద్దు. దేశ భద్రత, న్యాయం కోసం ఆరాటపడే పౌరులు వాళ్ళు. దూకుడుగా దాడి చేయడానికి ఆత్మరక్షణకు మధ్య చాలా భేదం ఉంటుంది. ఉగ్రవాదులు చేసిన కుట్రకు అమాయకులు బలయ్యారు. దానికి ప్రతీకారం తీర్చుకోవడం అనేది బాధ్యతే అవుతుంది తప్ప అవకాశం కాదు అని రష్మిక రాసుకొచ్చింది. అలాగే శాంతిని కోరుకోవడమంటే అర్థం జరిగిన ప్రాణనష్టాన్ని మౌనంగా ఒప్పుకోవడం కాదు. మనకు జరిగిన అన్యాయానికి బదులు తీర్చుకుంటున్న దేశాన్ని ప్రశ్నించొద్దు. ఉగ్రవాదాన్ని ప్రోత్సహిస్తున్న వారిని గట్టిగా ప్రశ్నించండి అంటూ రష్మిక సోషల్ మీడియాలో పోస్ట్ చేసింది. ఈ పోస్ట్ ఇప్పుడు వైరల్గా మారింది. ఆపరేషన్ సిందూర్ పేరుతో పాకిస్తాన్ ఉగ్రవాద స్థావరాలపై భారత్ విరుచుకుపడుతుంది. మీ అభిప్రాయాలను కామెంట్స్లో తెలియజేయండి. మరిన్ని తాజా వార్తల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.